ఇప్పరకు దాదాపుగా పదకొండు సంవత్సరాలైంది కేసు చాలా రకాలైనటువంటి వ్యయ ప్రాయాలను అతి కాకుండా ఫాస్ట్ ట్రాక్ ప్రత్యేక నిలిచిన సచివాలయాలకు వెళ్ళాలి అన్ని కూడా మరి ఈరోజు ఒక మంచి తీర్పు వచ్చింది న్యాయస్థానాలు ఉండబట్టే ఉంది కానీ అది లేకపోతే మాత్రం చాలా ఇబ్బంది ఈరోజు మరి ఈ యొక్క తీర్పు ఏదైతే ఉందో అప్రిషియేట్ చేస్తున్నాము మా వాళ్ళంతా కూడాను చాలామంది లాయల్స్ ఒక టీం చంద్రబాబు గారు లేకపోతే రాజేంద్ర ప్రసాద్ గారు తెరగంగా జిల్లా వాళ్ళు చాలా బాగా ఇన్ డెప్గా చూసి వాదించడం జరిగింది మంచి జరిగింది ఇది మరి ఇన్నాళ్ళు పెళ్ళి ఉన్న కేసు గుర్చునీయడం ఫాస్ట్ ట్రాక్ కోర్టులో ఒక మంచి పరిణామం